నమస్కారం. విశాఖపట్నం జిల్లా, ముఖ్యంగా yelamanchili పరిసర ప్రాంతంలో రాబోయే రోజుల్లో జరగనున్న భారీ అభివృద్ధి పనుల గురించి తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ ప్రాంతం త్వరలో ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించనుంది. ఇది ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక వృద్ధి మరియు మెరుగైన జీవన ప్రమాణాలకు మార్గం సుగమం చేస్తుంది. yelamanchili మరియు దాని చుట్టుపక్కల ప్రాంతాలు అనేక ప్రభుత్వ ప్రాజెక్టులతో రూపురేఖలు మార్చుకోనున్నాయి. పారిశ్రామిక అభివృద్ధి, నూతన విద్యా సంస్థలు, రైల్వే ప్రాజెక్టులు, మెరుగైన రోడ్డు నిర్మాణం మరియు గృహ నిర్మాణం వంటివి ఈ అభివృద్ధి ప్రణాళికలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ ప్రాంతానికి అత్యంత ముఖ్యమైన శుభవార్త ఏమిటంటే, త్వరలో ప్రధానమంత్రి స్వయంగా అనకాపల్లి, yelamanchili మరియు పాయకరావుపేటల్లో పలు పరిశ్రమలకు శంకుస్థాపన చేయనున్నారు. ఈ పరిశ్రమలు మాడుగుల, చోడవరం మరియు నర్సీపట్నం వరకు విస్తరించే అవకాశం ఉంది. ఇది కేవలం పరిశ్రమల స్థాపన మాత్రమే కాదు, వేల మందికి కొత్త ఉద్యోగ అవకాశాలను సృష్టించి ఈ ప్రాంత ఆర్థిక వ్యవస్థకు ఊపునిస్తుంది. స్థానిక యువతకు ఉపాధి లభించడమే కాకుండా పారిశ్రామిక రంగంలో విశేషించవచ్చు. విద్యా రంగంలో కూడా yelamanchili మరియు మాడుగులలో కేంద్రీయ విద్యాలయాలను, ప్రభుత్వ పాఠశాలలు ఏర్పాటు చేయడానికి కృషి జరుగుతోంది. ఇది స్థానిక పిల్లలకు నాణ్యమైన విద్యను అందిస్తుంది, వారి భవిష్యత్తుకు బలమైన పునాదిని వేస్తుంది. విద్య ద్వారా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందడానికి ఇది ఒక కీలకమైన ముందడుగు. కనెక్టివిటీ విషయంలో కూడా ఈ ప్రాంతం పురోగమిస్తోంది. రైల్వే ప్రాజెక్టుల ద్వారా ఈ ప్రాంతం అనుసంధానించబడుతుంది, ప్రయాణాన్ని మరింత సులభతరం చేస్తుంది. అంతేకాకుండా విశాఖపట్నం పాడేరు ఎన్హెచ్ పదహారు ప్రాజెక్టు మరియు ఇతర జాతీయ రహదారి ప్రాజెక్టులు జిల్లాలో రోడ్డు కనెక్టివిటీని గణనీయంగా మెరుగుపరచనున్నాయి. మౌలిక సదుపాయాల అభివృద్ధిలో భాగంగా yelamanchiliని అచ్యుతాపురంతో అనుసంధానించడానికి ఒక నూతన రోడ్డు ప్రాజెక్టును ప్లాన్ చేస్తున్నారు. ఇది ప్రయాణ దూరాన్ని తగ్గించడమే కాకుండా గాజువాకలోని స్టీల్ ప్లాంట్కు కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది, పారిశ్రామిక రవాణాకు ఎంతో ఉపయోగపడుతుంది. గృహ నిర్మాణం కూడా ఈ ప్రణాళికలో ఒక భాగం. లంకెలపాలెం సమీపంలోని శాటిలైట్ టౌన్షిప్లో ఇరవై పది వేల గృహాలను నిర్మించాలని ప్రభుత్వం పరిశీలిస్తోంది. yelamanchiliతో సహా ఇరవై మూడు ప్రదేశాల్లో భూమిని గుర్తించారు. ఇది స్థానిక ప్రజల సొంత ఇంటి కలను సాకారం చేయడమే కాకుండా ఆధునిక జీవనశైలికి అవసరమైన సౌకర్యాలను అందిస్తుంది. మొత్తంగా విశాఖపట్నం జిల్లాలోని yelamanchili మరియు దాని చుట్టుపక్కల ప్రాంతాలు రాబోయే రోజుల్లో అద్భుతమైన అభివృద్ధిని చూడనున్నాయి. ఈ ప్రాజెక్టులు కేవలం మౌలిక సదుపాయాలను మెరుగుపరచడమే కాకుండా స్థానిక ప్రజల జీవన ప్రమాణాలను పెంచి ప్రాంతీయ ఆర్థిక వ్యవస్థకు కొత్త ఉత్తేజాన్ని ఇస్తాయి. ఈ అభివృద్ధి మనందరి భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. ఈ అభివృద్ధి ప్రణాళికలపై మీ అభిప్రాయాలు ఏమిటి? కామెంట్ల రూపంలో మాతో పంచుకోండి.